హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కువైట్లో మజ్బూస్ అంటాం చేస్తారండి. చూడండి, కువైట్లో మజ్బూస్ ఎలా చేస్తారు. ముందు ఎర్రగడ్డలు అయితే కోసేసుకోవాలా, దాంట్లో బిర్యానీ ఆకు అయితే వేసుకోవాలా, దాల్చిన చెక్క వేసుకోవాలా, లవంగాలు వేసుకోవాలా, 2 టమాటాలు అయితే వేసుకోవాలా. చూడండి, అలాగా అంటే మన ఉచ్చి పచ్చిగా ఫ్రై చేయాలన్నమాట. టమాటాలు మెత్తగా చేయకూడదు. మళ్ళీ తర్వాత వచ్చేసి అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలా. అల్లం పేస్ట్ ఆ టమాటాలు వేగిన తర్వాత చూడండి, ఫ్రై అయితే చేస్తూ ఉన్నా. ఎందుకంటే నేను వీడియో చేసేదానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఇక్కడ కువైటోళ్ళు ఉంటారు కాబట్టి టక్ టక్క బిన్ బిన్ అని అయితే మాటకు మాట అందించలేము, ఎందుకంటే సౌండ్ అక్కడ వాళ్ళు వింటారు కాబట్టి వచ్చేసారు. ఇప్పుడు ఆ పైన అయితే చికెన్ వేస్తూ ఉన్నాను చూడండి. చికెన్ వచ్చేసి ఒక కోడి, 1 కేజీ కోడి చికెన్ వచ్చేసి 4 ముక్కల కింద చేయాలి. 4 ముక్కలు అక్కడ వేస్తూ ఉన్నాను, వేస్తూ ఉన్నా చూడండి. కువైట్లో మజ్బూస్ చేసుకునేది ఇలాగే చేస్తారు. మన ఇండియాలో మన మాటలలో అయితేనే ఏమంటారంటే దమ్ బిర్యానీ అంటారు. కువైట్లో అయితే దాని పేరు వచ్చేసి మజ్బూసు. చూడండి, కోళ్ళు అయితే వేసేసా, చికెన్ అయితే వేసేసా. ఒక కోడి వచ్చి 4 ముక్కల కింద కోసి వేసేసా. వేగుతూ ఉన్నాయి చూడండి. అవి కొంచెం ఫ్రై అయినమాట. ఎందుకంటే ఆ పచ్చివాసన పోయినాక అవి కొంచెం మగ్గిన తర్వాత మగ్గించుకోవాలా. సన్న మంట పెట్టుకొని మనం సిమ్లో పెట్టాలన్నమాట. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలా. చికెన్ మన మగ్గితే ఆ కలర్ వేరే మారిపోతుంది కదా, అలాగే కలర్ మారుతూ ఉన్నది చూడండి చికెన్. అట్ట కలర్ రెడ్ కలర్ వచ్చినాక కొంచెము అవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చికెన్ ఫ్రై చేసుకున్న అట్లా చికెన్ బాగా సిమ్లో పెట్టాల. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలా. మళ్ళా మన స్టవ్ మీద పెట్టి మంట ఎక్కువ పెడితే కానీ మళ్ళా బాగుండదండి, అడుగు అయితే అంటుతుంది. అడుగు అంటనే కన్నా అట్లా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇవి అయితే బాస్మతి బియ్యము చూడండి ఎలాగుంటాయో. ఇక్కడ బియ్యం చాలా బాగుంటాయి. ఆ బియ్యం అయితే అక్కడ నానేసి పెట్టేసుకున్నాను, కడిగేసి మళ్ళా వేడి నీళ్ళు వేసి నానేసి పెట్టాను. ఎందుకంటే ఈరోజు లేటుగా లేసిన తొందర తొందరగా అన్నం అయిపోవాలని కొన్ని అయితే వేడి నీళ్ళు వేసి బియ్యం అయితే అక్కడ నానేసేసాను. బియ్యం నానిన తర్వాత ఫస్ట్ బియ్యం నానబెట్టేసిన తర్వాత మళ్ళీ ఏ పనైనా కానీ చేసుకోవాలా. ఎందుకంటే ఇక్కడ బియ్యము ఎంత నానితే అట్లా అంత బాగా అవుతుంది అన్నము. చాలా ఎంత నానే గుడికి అన్నము ఇడుగుతూ వస్తుందన్నమాట. ఈ బియ్యం 2 రోజుల్లో అన్నా కానీ ఈ బియ్యం వచ్చేది ఉండదు. చూడండి, అది వచ్చేసి పసుపు, గరం మసాలా అండి. ఎందుకంటే చికెన్లో వేసేదాన్ని, చికెన్లో వేసింది కదా చికెన్, ఆ కలరే మారింది చూడండి. పసుపు, ఇందులో పసుపు కొంచెం వేస్తున్నా. గరం మసాలా చూడండి, గరం మసాలా అయితే వేస్తూ ఉన్నా ఒక స్పూను. మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా వేసాను గరం మసాలా. అవన్నీ అంతా బాగా కలుపుకునేట్టుగా కలుపుకోవాలండి. అదంతా బాగా చికెన్కి బాగా పట్టాల కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే నేను చిన్న స్లోగా కలుపుతా ఉన్నా, ఎందుకంటే ఒక చేతిలో ఫోన్ ఉన్నది, ఒక చేతితో అయితే వీడియో అయితే చేస్తున్నా, ఒక చేతితో అయితే అన్నం అది చికెన్ అయితే కలుపుతూ ఉన్నా. చూడండి, అలాగైతే కలర్ వచ్చేట్టుగా అయితే అంతా చికెన్కి బాగా మసాలా పట్టేట్టుగా కలుపుకోవాలా. నేనైతే అలాగే కలిపి చేస్తానండి. కువైట్లో చికెన్ మజ్బూస్ అనేది ఇలాగే చేస్తాను నేనైతేనా. ఇంకా మీరు ఎవరైనా నాకంటే ఇంకా బాగా వంట వచ్చిన వాళ్ళు, ఇంకా మీరేమో అంటే ఒక్కొక్కరు ఒక రకంగా తింటారు కదా కువైట్ వాళ్ళు కానీ తిండి. మీరు ఎవరన్నా ఇంకా బాగా చేసేట్టుగా ఉంటే మీ స్టైల్లో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. మీరు చేసినట్టుగా మళ్ళీ నేను చేసి ట్రై చేసి వీడియో పెడతానండి. చూడండి, అది వచ్చేసి గరం మసాలా పసుపు అండి. ఇంకా అంతకు మించి వీళ్ళు ఏమీ తినరు, కారం అంట అవంట. ఆ చికెన్ అయితే బాగా కలుపుకుండేసేయాలన్నమాట. బాగా నాలుగంచులు చికెన్కు ఉప్పు కారము అవి పట్టేట్టుగా, పసుపు గరం మసాలా పట్టేట్టుగా పట్టింది చూడండి. చికెన్కు మసాలా ఎంత పడితే అంత టేస్ట్ ఉంటుందండి. అక్కడ చికెన్కి అయితే మసాలా పట్టింది చూడండి. ఫ్రై చేస్తూ ఉన్నాను నేను సిమ్లో పెట్టి. ఇక్కడ టేస్ట్లే వేరే అబ్బా, చాలా బాగా ఉంటాయి. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగా ఉంటాయి. అంటే కొంతమందికి అలవాటు పడదు, అలవాటు పడిందంటే ఈ తిండికి బాగా ఉంటాయి. చూడండి ఏ కలర్లో ఉన్నదో అలాగ కలర్ వచ్చినాక బాగా ఫ్రై చేసుకొని నీళ్ళు వేసేసుకుంటాను. నేనైతే అందాజుగా వేసేస్తాను అబ్బా, నీళ్ళు కానీ ఏదన్నా కానీ వంట అయితే అందాజుగానే వేసేస్తా. మామూలుగా అయితే అవి కొలతలు ఇవి కొలతలు అని అయితే నాకు ఉండదు, ఎందుకంటే ఈ కువైట్లో చేసేసేసి అలవాటు అయిపోయిందనమాట. అలాగని అలవాటు కింద అలాగా వేసేస్తాను అందాజుగా. బాగా నీళ్ళు అయితే వేసేసాను కదా, ఇంకా మూత పెట్టేసుకోవాలా. చూడండి ఏ కలర్ వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుంది మజ్జిబుస్సు. మనమైతే ఒక రకంగా చేస్తాం, ఇక్కడైతే ఇంకొక రకంగా ఉంటుంది. ఇక్కడంటే ఒక కోడి 1 కేజీ కోడి వచ్చేసి 4 ముక్కల కిందనే కోస్తాము. లేదంటే ఒక 2 ముక్కల కింద అయినా కోసేలాగే చేసేస్తాము. మనుషులు చాలా మంది ఉంటే. మా ఇంట్లో ఎవ్వరు లేరు, ఒక పిల్లోడు నేనే ఉన్నాము. మా పెద్ద ఆవిడైతే తినదు, ఎందుకంటే ఆమె కొంచెం షుగరు బీపీ ఉన్నది కాబట్టి ఆవిడ తినదు. మేమిద్దరమే తింటాము. నాకు మళ్ళీ సపరేట్గా ఎందుకని చేసేదని నేను కానీ అదే తినేస్తాను. చూడండి.